మా జోడీలు అయితే సిద్ధంగా ఉన్నారు, అంతకంటే ఎనర్జీతో మా జడ్జెస్ సిద్ధంగా ఉన్నారు. Join hands and welcome Shekhar master and Sadaji.
ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే. ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరి తినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లు మన కలయిక తెలిపినదే. నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే.
ఓకే, ఇక నెక్స్ట్ పిలవాల్సిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. Join hands and welcome Sudheer and Rashmi.
Yeah. ఓ పిల్ల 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 పెప్పర్మెంట్ బిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా, వెళ్ళిపోతా ఉంటే అలా. ఏ గిల్లా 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 గుండె కొట్టేసుకుంటుంది పిల్ల, నా కాడలు తీసుకు నువ్వే అని పైకట్టి చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby.
Wow, looking amazing, zing zing.
What's up man? Thank you.
Wow, ఏంటి ప్యాంట్ కి చిల్లు వచ్చింది, టీ షర్ట్ మీద కోట్ వచ్చింది, కొత్త కళ.
<laughs> చైన్ కళ.
ఇంతకీ నీకు చైన్ ఎక్కడిది?
నేను రాత్రి రష్మి వచ్చి చైన్ నాకు ఇచ్చింది.
ఎలా? How?
నిన్న రాత్రి
ఎస్, రాత్రి
నా బెడ్రూమ్లో
ఓవా బెడ్రూమ్ లో చెప్పు, పళ్ళు కొరకు, పళ్ళు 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 చెప్పు.
నువ్వెందుకు అంత ఎక్సైట్? ఏదో నీ బెడ్రూమ్కి వచ్చినట్టు.
ఆ తర్వాత బెడ్రూమ్ లో
నా బెడ్రూమ్ లో నేను ఒక్కడే పడుకున్నా. కరెక్ట్గా అదే టైంలో రష్మి హాల్లో ఉన్న సోఫా,
అప్పుడు అదే టైంలో రష్మి హాల్లో ఉన్న సోఫాలో.
బాబు నువ్వేంటి అలా చూస్తున్నావు లోపల?
చెప్పు భయ్యా, టెన్షన్ చెమటలు పట్టేస్తున్నాయి తొందర.
సోఫా పక్కనే ఉన్న ఫోన్కు ఫోన్ చేసింది రష్మి.
సర్లే అదంతా ఫోన్లో ఏం చెప్పింది?
అద్భుతమైన మాట చెప్పింది.
ఏంటది చెప్పు, నాకు టెన్షన్గా ఉంది.
ఫోన్ చేసి, ఒక్క నిమిషం ఫోన్ వస్తుందా?
ఫోన్ చేసి
హలో బై భయ్యా,
ఏ తొక్కల ఈ టైంలో ఫోన్లో
ఎవడు చెప్పగా?
ఎవరికి చెప్పను ప్రామిస్, నువ్వు ఎవరికి చెప్పకు ప్రామిస్. Yes కమా.
ఓకే, ఫోన్ చేసి సుధీర్
ఫోన్ చేసి సుధీర్
నీ చైన్ నీకు ఇచ్చేస్తా అంది.
ఫోన్ చేసి నీ చైన్ నీకు ఇస్తా అందా?
నా చైన్ నాకు ఇచ్చేస్తా అంది.
ఎందుకంట?
నేను రాత్రి డాబా మీద కూర్చొని బాబాని వేడుకున్నా, దేవుడా ఓ మంచి దేవుడా, అమ్మాయిల్ని పడేయడానికి నాకు ఇంత అందాన్ని ఇచ్చావు.
ఏమని?
భయ్యా ఏంటి వెళ్ళిపోతున్నావు?
ఎవడు నువ్వు ఎప్పుడే బూతులేదో మాట్లాడావు?
భయ్యా అందంగా పుట్టడం నేను చేసింది తప్ప?
నువ్వు కాదురా.
ఇదేమన్నా నేను కావాలని పుట్టాను అందంగా? నేను అనుకుని పుట్టానా? దేవుడు అందంగా పుట్టించాడు, అందంగా పుట్టా.
గాడ్ మస్ట్ బి క్రేజీయా.
అంతెందుకు, మన స్కూల్లోని పిల్లలకి డిక్టేషన్ కాంపిటీషన్ పెట్టారు. అందం స్పెల్లింగ్ రాయమని చెప్పున్నారు. 100కి 99 మంది అందం అంటే సుధీర్ అని రాశారు.
ఆ ఒక్కడెందుకు రాయలే?
ఆడి నా స్పెల్లింగ్ తెలియదంట. ఇదంతా కాదు భయ్యా, శేఖర్ మాస్టర్ బ్రేక్ బ్రేక్ ఎందుకు క్యారీవెన్లోకి వెళ్తారు?
వాయ్?
ఆయన అద్దంలో ఆయన మొహాన్ని చూసుకొని దేవుడా నాకు సుధీర్ అంత అందం ఎందుకు ఇవ్వలేదు అని ఏడుస్తూ ఉంటారు. సదా గారు ఎందుకు వెళ్తా ఉంటారు మధ్య మధ్యలో క్యారీవ్యాన్కి?
ఓకే, ఆవిడ కూడా వెళ్తున్నారు. ఎస్ why?
దేవుడా సుధీర్ లాంటి అందగాడిని నా పక్కన జడ్జిగా ఎందుకు పెట్టలేదు అని చెప్పని మానసిక క్షోభ అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎందుకు భయ్యా, నువ్వెందుకు వెళ్తావు మాట క్యారీవ్యాన్కి?
నేను ఎందుకు వెళ్తాను నీకెందుకులే, కానీ నువ్వెందుకు వెళ్తావు క్యారవాన్లో కస్తమానం? నేను చెప్పనా?
చెప్పు.
అదే అద్దం ముందు నుంచి దేవుడా ఇవన్నీ నిజమైతే ఎంత బాగుండా అని ఏడుకుంటూ ఉంటావు. సో ఇప్పుడు ఈ అందం గురించి వదిలేసి ఇందాక మర్చిపోయిన కవిత గురించి చెప్తావా? Yeah please go on.
మర్చిపోయి కరెక్ట్ ఫ్లోకి వచ్చేసావు. దేవుడా ఓ మంచి దేవుడా, అమ్మాయిల్ని పడేయడానికి నాకు అద్భుతమైన అందాన్ని ఇచ్చావు, ఆ అమ్మాయిల్ని మేపడానికి పర్సు ఇచ్చావు, ఈ పర్సు నింపడానికి dhee Jodi ప్రోగ్రాన్ని ఇచ్చావు,
ఇలాంటి వాటికి మాకు కొంచెం లీడ్ ఇచ్చావు.
ఇలాంటి దొబ్బేయడానికి నా పక్కన ఢీ జోడీలో ఒకరిని ఇచ్చావు, రష్మిని నాకు అపోనెంట్ గా ఇచ్చావు, పాపం అందం లేకపోయినా దాన్ని ప్రేమించే గుణం ఇచ్చావు, కానీ దానికి ఎందుకు బుర్రవ్వలేదు దేవుడా?
ఓ పిల్ల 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 నా పెప్పర్మెంట్ పిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా, వెళ్ళిపోతా ఉంటే అలా.
నీ గురించే నేను ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నీ గురించి మాట్లాడుతున్నాడు సుధీర్.
అవును, చాలా విన్నాను.
నేను చెప్పాను వద్దు వద్దు అని, చైన్ ఎందుకు ఇచ్చావు? వాయ్?
హలో, ఆ లుక్ లోనే ఒకప్పుడు, ఇప్పుడు చైన్ మన దగ్గరకు వచ్చింది. చైన్ నీ దగ్గర ఉన్నంత వరకే నీ మీటర్, ఇప్పుడు నా మీటర్ తిరుగుతుంది.
చాలా రెచ్చిపోతున్నాడు తెలుసు.
<laughs> నువ్వు కూడా సేమ్ చైన్ కొనుక్కున్నావా?
ఇది ఒరిజినల్, డూప్లికేట్ నీలాగే.
మరి ఇది గోల్డ్ కొనుక్కొని తీసుకున్నా భయ్యా, ఎంత మోసం చేస్తారా?
అందం. శేఖర్ మాస్టర్ కెరవంలోకి వెళ్ళి బాధపడుతూ ఉంటారా?
అరే అది
సదా గారు కూడా బాధపడుతూ ఉంటారా?
అది అంటే
ఇప్పుడు కోరస్ పాడే స్థాయి నుంచి తనకి కోరస్ పాడే స్థాయి వరకు ఎదిగిన ఈ సింగర్ పవర్ స్టార్ కోసం బజే బజే పాట పాడితే మీరు భలే భలే ఎంజాయ్ చేశారు. క్యాథరిన్ కోసం రియల్ లైఫ్ లో you are my lovely angel అని పాట పాడాడు. రియల్ లైఫ్ లో priyanka యే నా లవ్లీ ఏంజిల్ అంటున్నాడు. ఇవాల్టి గెస్ట్ జోడీగా మన ముందుకు వస్తున్నారు wonderful singer Dhanunjay along with Priyanka.
ముంతలో కళ్ళు పూరిస్తా ఉంటే ఓ సొక్క ఎసెయ్యరో, కరెక్ట్. ఒంటిలో వేడి తన్నేస్తా ఉంటే ఓ పట్టు పట్టేయరో. కళ్ళు కోసం వచ్చినోడు ముంత దాచి పెట్టుకోడు, కళ్ళ ముందు అందముంటే తస్సదియ్య తప్పుకోడు, సంబరాలు చేసుకోరసు గాడు చిన్ని నాయనా.
Welcome, welcome Dhanunjay and Priyanka, welcome to Dhee Jodi.
Thank you.
So ముందుగా మా lovely judges Shekhar master and Sada garu.
Hi అండి. Hi.
So this is Dhanunjay and this is Priyanka, wonderful singer, ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ మాకు అందించారు. సో శేఖర్ మాస్టర్, మీరు ఎంత అద్భుతంగా కంపోజ్ చేస్తూ ఉంటారు, ఈయన అంత అద్భుతంగా పాడుతూ ఉంటారు. సో ఈ రోజు పర్ఫెక్ట్ కాంబినేషన్ దొరికింది అనమాట మాకు.
నాకు ఎమ్మెల్యే సాంగ్ డిక్కి డిక్కి డిండి చాలా ఇష్టం అండి, ఆ రెండు songs.
Thank you so much sir.
ఒక్కసారి పాడతారా అది?
ఒకసారి పాడండి.
యా, మీ ఎమ్మెల్యే కోసం మీరు ఎలాగో పాడుతూ ఉంటారు, మా ఎమ్మెల్యే కోసం కూడా మీరు ఈ పాట పాడాలని కోరుకుంటున్నాను.
Sure.
ఓ ఏ ఓసిని ఓర సూపు గుచ్చినావే, పోరగాణ్ణి జిందగీని మార్సినావే, బోరబండ బోరులోకి తోసినావే. ఓ ఏ ఓ ఏ కంటి మై సమ్మలాగా దొరికినావే, గండిపేట చెరువులోన ముంచినావే.
సంపేతే సంపేయే, కుమ్మేతే కుమ్మేయే, అయినా నన్ను లవ్ చెయ్యే ఓ ఎమ్మెల్యే.
ఇక్కడికి వచ్చే జోడీస్ అందరూ ఒక బ్యూటిఫుల్ పోజ్ ఇస్తారు. ఆ బ్యూటిఫుల్ పోజ్ తో ఇవాళ షో స్టార్ట్ చేస్తాం.
తప్పకుండా.
You are my MLA, you are my MLA, you are my MLA, my lovely angel, my lucky apple. Oh yeah, ఓసిని ఓర సూపుకొచ్చినావే, గండిపేట చెరువులోన ముంచినావే.